ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరికతో తెలంగాణలో గురుకులాలపై ఫోకస్ పెంచామని చెబుతున్నారు. కరీంనగర్ వెల్ఫేర్ హాస్టల్ ప్రిన్సిపల్ ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ పాటిస్తూ స్టూడెంట్స్ కి క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ స్టడీస్ అందిస్తున్నామని చెప్పారు. వెల్ఫేర్ పాఠశాలలోకి వచ్చే ప్రతి కాయగూరను పరిశీలిస్తున్నామని, నాణ్యత ప్రమాణాలను పాటించే తర్వాతే లోపలికి అనుమతిస్తున్నామని చెప్పారు. చెడిపోయిన కూరగాయలను తిరిగి రిటర్న్ చేస్తున్నామని, అయితే ఇన్ని చెబుతున్నా కానీ ప్రిన్సిపల్ తీరుపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. మొత్తంగా కరీంనగర్ గురుకులాల్లో పరిస్థితి ఏంటి? విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదనకు, విద్యార్థి సంఘాల నేతల ఆరోపణలకు కారణమేంటి? మా ప్రతినిధి విజయభాస్కర్ ద్వారా తెలుసుకుందాం.
వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో అనేక కేసులు అయితే నమోదవుతున్నటువంటి తరుణం కనిపిస్తూ ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వాటిలో కూడా తరచుగా అక్కడక్కడ ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అయితే సో మనతో వెల్ఫేర్ స్కూల్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఎట్లా కేరింగ్ తీసుకుంటా ఉన్నారు? ఎందుకంటే నిత్యం ఘటనలు చోటు చేసుకుంటున్నటువంటి విషయాలు వస్తున్నాయి, హాస్పిటల్లో పాలవుతున్నటువంటి విషయాలు అవుతున్నాయి. ఇలాంటివి జరగకుండా ఉండేందుకు మీ స్కూల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు?
మాకు మెస్కి సంబంధించి ఎంత కేర్ తీసుకోవాలో అంత జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఇంకా మాకు కమిటీ ఉంటుంది, మెస్ కమిటీ ఉంటుంది. ప్రొవిజన్స్ వచ్చినప్పుడు కమిటీ వెళ్ళి మొత్తం స్పెల్లింగ్స్ సహా ఆ బ్రాండ్ వచ్చినాయా లేదా, బ్రాండ్ కూడా స్పెల్లింగ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూస్తాము. ఏదైనా క్వాలిటీ కూడా చూస్తాము. క్వాలిటీ బాగలేదంటే అప్పటికప్పుడు వెనక్కి పంపించేస్తాము. టీచర్స్ ఉంటారు, పిల్లలు కూడా ఉంటారు మెస్ కమిటీలో. తర్వాత రోజు వంట చేసేటప్పుడు కూడా ఆ మెస్ కమిటీ వాళ్ళు ఉంటారు. ముందు మేము టేస్ట్ చేస్తాము, నేను ముందు టేస్ట్ చేస్తా, మెస్ కమిటీ వాళ్ళు ఉంటారు. ప్రతిరోజు పొద్దున్న పీడీ, పీఈటీ, స్టాఫ్ నర్సు, ఇంకా డ్యూటీ టీచర్స్ ఉంటారు మెస్ జరిగేటప్పుడు. మళ్ళీ తర్వాత మధ్యాహ్నం కూడా మెస్ డ్యూటీ టీచర్స్ ఉంటారు, వాళ్ళు కూడా టేస్ట్ చేస్తారు. మళ్ళీ సాయంత్రం కూడా మళ్ళీ పీడీ, పీఈటీ, హెచ్ఎస్, ఇంకా మిగిలిన టీచర్స్ కూడా ఖచ్చితంగా మేము ఇక్కడే తింటామండి. ప్రొవిజన్స్ విషయంలో కూడా మేము క్వాలిటీ, అట్మోస్ట్ క్వాలిటీకి ప్రాధాన్యత ఇస్తాము. ఏమాత్రం తేడా ఉన్నా వెనక్కి పంపిస్తాము. తర్వాత హైజీనిక్ కూడా ఖచ్చితంగా వాళ్ళు పాటించేటట్టు చూస్తాము. వర్కర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళు హైజీనిక్, అన్ని అట్మోస్ట్ హైజీనిక్. మరి ముఖ్యంగా ఈ రోజుల్లో అక్కడక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఇంకొంచెం ఇంకా ఇప్పుడు కొత్తగా మళ్ళీ మేము ఒక 2 అవర్స్కి ఒకసారి ఒక ఇద్దరు టీచర్లు వెళ్ళి 2 అవర్స్ అక్కడ కూర్చోవాలి ఖచ్చితంగా. టీచర్లు వెళ్ళి అక్కడ మెస్ జరిగేటప్పుడు ఖచ్చితంగా అక్కడ కూర్చుంటున్నారు, దగ్గరుండి చేయిస్తున్నారు. తర్వాత ఫుడ్ విషయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అటువంటి జాగ్రత్తలు తీసుకున్నాము. మళ్ళీ వింటర్ కూడా వచ్చింది, పిల్లలు కొంతమంది 5th class పిల్లలు ఉన్నారు, అస్థమెటిక్ పిల్లలు ఉంటారు. వాళ్ళ కోసమని ఒక వేడి నీళ్ళు కూడా ఇస్తున్నాము. అంటే వాళ్ళకి సెపరేట్గా బయట పొయ్యి పెట్టి దాన్ని పొద్దున్న వాళ్ళకి అస్థమాటిక్ పేషెంట్స్కి లేకపోతే ఇంకా 5th class చిన్న పిల్లల కోసం వేడి నీళ్ళు ఇస్తున్నామండి. అక్కడ వేడి నీళ్ళు ఇచ్చేటప్పుడు కూడా మా స్టాఫ్ నర్స్ మేడం అక్కడ ఉంటుంది. తర్వాత పిల్లలందరూ స్నానాలు అయిపోగానే మళ్ళీ ఆ పొయ్యి కూడా ఆఫ్ చేసేసి ఆర్పేసేసి ఆమె లోపలికి వస్తుంది. మెడిసిన్స్ కూడా మాకు వీలైతే మేము పిహెచ్ఎస్ నుంచి తెచ్చుకుంటాము. అక్కడ లేకపోయినా సరే మేము మేము బయట నుంచి కొన్ని తీసుకొస్తాము. తెచ్చినవి కూడా మళ్ళీ హెచ్కేసీతో ఏమేం కావాలని నాకు ఇండెంట్ ఇస్తుంది హెచ్ఎస్, దాని ప్రకారం మేము తెచ్చుకుంటాము. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ హెచ్కేసీ అంటే హౌస్ కీపింగ్ కమిటీ అని ఉంటుంది, వాళ్ళు కూడా మళ్ళీ అది బ్రాండెడ్ మంచిగా ఉన్నాయా, డేట్ కరెక్ట్ ఉందా లేదా అని చూస్తారు. చూసిన తర్వాత స్టాక్ ఎంట్రీలో ఉంటుంది. మా ప్రతిదీ స్టాక్ ఎంట్రీ అవుతుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అది కూడా ఎంటర్ చేస్తాము. తర్వాత పిల్లల సేఫ్టీ గురించి కూడా నైట్ టైం కూడా నైట్ 9 వరకు స్టడీ టీచర్స్ ఉంటారు. 9 తర్వాత స్టేట్ డ్యూటీ టీచర్లు కూడా ఉంటారు. వాళ్ళు డార్మెటరీలోనే పడుకుంటారు. పిల్లలకి ఎప్పుడన్నా మధ్యరాత్రిలో అక్కడ మెడికల్ కిట్ కూడా ఉంటుంది, ఒక థర్మామీటరు, కొన్ని మెడిసిన్స్, అవి మెడికల్ కిట్ కూడా ఉంటుంది. ఎప్పుడైనా పిల్లలు మధ్యరాత్రిలో సిక్ అయినా కానీ వాళ్ళు మామూలుగా అయితే ఇస్తారు. ఒకళ్ళు మధ్యరాత్రిలో ఒకళ్ళు ఏ టైంలో హాస్పిటల్ తీసుకెళ్ళినా ఇమీడియట్గా తీసుకెళ్ళిపోతాం. ముందు హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఈ విషయంలో మాత్రం పిల్లల సిక్ విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ, వాళ్ళ పిల్లల సేఫ్టీ విషయంలో కూడా పిల్లలు వచ్చే లోపలికి ఎవరు వస్తారో వాళ్ళ కోసం ఒక రిజిస్టర్ ఉంటుంది, రిజిస్టర్లో మెయింటైన్ చేస్తాము, రాస్తాము. మళ్ళీ వెళ్ళే టైము వచ్చే టైం కూడా నోట్ చేస్తాము.
ముఖ్యంగా రైస్ విషయంలో నాణ్యత లేనటువంటి రైస్ ఇస్తున్నారనేటువంటిది జనరల్గా బయట వినిపిస్తున్నటువంటి టాక్. అదేవిధంగా కూరగాయలు కూడా కాలం చెల్లినటువంటి కూరగాయలు, ఖరాబైనటువంటి కూరగాయలు వాడుతున్నారని చెప్పేసి బయట అనేక కంప్లైంట్లు వస్తున్నాయి. మీ స్కూల్లో ఈ విషయంలో, ఇటు రైస్ విషయంలో అనుకున్న కూరగాయల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఒకవేళ నాణ్యత లేనటువంటి కూరగాయలు వచ్చినా రైస్ వచ్చినా వాటిని ఏం చేస్తారు?
ఒకసారి వస్తాయండి, వస్తాయి. అంటే మళ్ళీ వచ్చేటప్పుడు ట్రాన్స్పోర్ట్లో కూడా కొన్ని డ్యామేజ్ అయ్యి వస్తాయి. వాటిని ఏం చేస్తామంటే ఒకటి తీసేస్తాము. తీసేసి ఆ బిల్లులో వాళ్ళ ముందే బిల్లులో మైనస్ చేసి, సపోజ్ 30 కిలోస్ వచ్చినాయి, అందులో ఒక 1 కిలో 2 కిలోస్ ఖరాబ్ అయినాయి అనుకో, వాళ్ళ ముందే పిల్లలు కూడా ఉంటారు, టీచర్లు కూడా ఉంటారు, వాళ్ళ ముందే అది తీసేసి బిల్లులో వాళ్ళ ముందే దాన్ని 28 అని రాసుకుంటాము. పాడైపోయినాయి అన్నీ పడేస్తాము.
ముఖ్యంగా చలి తీవ్రత ఎక్కువగా ఉంది. ఇటు విద్యార్థుల విషయంలో దుప్పట్లు కానీ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు? కొన్ని స్కూళ్ళు చూసినట్లయితే మొత్తం ఆ గ్లాసెస్ అంతా డ్యామేజ్ అయిపోయి బయట నుంచి ఎటువంటి చల్లటి గాలులు వస్తూ విద్యార్థులు సిక్ అవుతున్నారు. మీ స్కూల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
కిటికీలు లేని చోట కిటికీలు పెట్టి, నేనే ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కిటికీలు లేని చోట కిటికీలు పెట్టిస్తున్నాము. కిటికీలు పెట్టడానికి వీలు కాని పరిస్థితుల్లో మెష్ కూడా పెడుతున్నాము. ఇంకా దోమలు రాకుండా ఆల్ అవుట్ పెట్టించాము. తర్వాత అన్ని విషయాలు చలిగాలు రాకుండా కూడా పిల్లలకి మెష్లు ఇచ్చాము, దోమలు రాకుండా ఆల్ అవుట్స్ పెట్టించాము. ఇంకా కిటికీలు కూడా మెల్లమెల్లగా అంటే డోర్స్ కూడా పోయింది కానీ ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాం.
సో మొత్తానికి వెల్ఫేర్ స్కూళ్ళల్లో చూసినట్లయితే ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే గ్రామాలకి పట్టణాలకు బయట, ఎందుకంటే విద్యార్థుల ఆరోగ్యం దృష్ట్యానే ఈ స్కూళ్ళన్నీ కూడా ఏర్పాటు చేయబడ్డాయి. అయితే చలి తీవ్రత పెరిగినటువంటి తరుణంలో అలాంటివి ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు ఇటు విండోస్ విషయంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం, దుప్పట్ల పంపిణీ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా వీరితో పాటు హెల్త్ కిట్లను కూడా అవైలబుల్గా ఉంచడంతో పాటు హెల్త్ సిబ్బంది అంతా కూడా తమకు అందుబాటులో ఉండడం, దీంతో పాటు వరుసగా జరుగుతున్నటువంటి ఘటనల నేపథ్యంలో అధికారుల తనిఖీలు కూడా ఉన్నాయి. అధికారులు నేరుగా వచ్చి తనిఖీలు చేస్తూ ఉన్నారు. సీసీ కెమెరా ఫుటేజ్లలో కూడా వెంట వెంట చెక్ చేస్తూ ఉన్నటువంటి తరుణంలో ఇప్పటివరకైతే సిరిసిల్ల జిల్లాలోని తమ స్కూల్లో ఎలాంటి కేసులు నమోదు కాలేదు, అదేవిధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పేసి అయితే ప్రిన్సిపాల్ చెప్తున్నటువంటి నేపథ్యం మీద కనిపిస్తుంది. అయితే ఓవరాల్గా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇటు విద్యార్థి సంఘ నాయకులు ఏమంటున్నారు, మహిళా ప్రతినిధులు ఏమంటున్నారు అనేది తెలుసుకునే విషయాన్ని కూడా చూద్దాం మనం. ఇక ప్రిన్సిపల్ వాయిస్ ఆ విధంగా ఉంటే పిల్లల పేరెంట్స్ ఏమంటున్నారు, అదేవిధంగా ఆ విద్యార్థుల పేరెంట్స్తో పాటు విద్యార్థి సంఘ నాయకులు ఏమంటున్నారు అనేటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న, నేను ఎల్లారెడ్డిపేట నుంచి వచ్చిన. ఇక్కడ ఎన్నిసార్లు ప్రిన్సిపాల్ మేడంకి ఎన్నిసార్లు మనం ఫోన్ చేసినా రెస్పాన్స్ కాదు. అంటే మనం అడిగినటువంటి క్వశ్చన్ ఏదైతుందో దానికి ఆన్సర్ ఇవ్వదామే. పిల్లలు పంపించారంటే పర్మిషన్ లేదంటది. పర్మిషన్ లేకపోవడం ఎమర్జెన్సీకి పర్మిషన్ ఏముందన్న? ఒకసారి మనం అడిగినాము హాస్పిటల్ పోవాలన్నా కానీ మేము చూపిస్తామని అంటారు. పిల్లలు బాగానే ఉన్నారంటారు. రేపేమన్నా అయితే ఆమె బాధ్యత వహిస్తుందా? వహించది. పిల్లలపై తల్లిదండ్రులపైన తోసేస్తుంది. అదొకటి. రెండో విషయం, వీడికి ఎన్నిసార్లు వచ్చి ఎంతమంది పేరెంట్స్ అడిగినా ఒక్కసారి కూడా పోరుకు రెస్పాన్స్ కాదు, పర్మిషన్ లేదు అంటది. ఫుడ్ విషయానికి అయితే ఎప్పుడు కానీ పేరెంట్స్ మీటింగ్ కానీ ఏమి ఉండవు, కలెక్ట్ చేయరు. ఓకేనా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందన మాత్రం జరగదు. దీనిపైన వెంటనే అధికారులు, జిల్లా స్థాయి అధికారులు స్పందించి వెంటనే తనిఖీలు చేపట్టాలి.
ఫుడ్ అదేవిధంగా సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయంటున్నారు?
సదుపాయాలంటే మనం పోలేం కదన్న, లేడీస్ హాస్టల్ కాబట్టి లోపలికి వెళ్ళలేము. పేరెంట్స్గా అడుగుతాము, అడిగితే అన్ని బాగానే ఉన్నాయి, మీకు ఓళ్ళు చెప్పారు ఏందని క్వశ్చన్ చేస్తారు. అది విషయం.
సో ఇది పేరెంట్స్, అదేవిధంగా విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి నాయకురాలు ఉన్నారు, వారిని అడుగుదాం. చెప్పండి మేడం, ఏంటి అసలు లోపల ఏం జరుగుతుంది?
ఎప్పుడు వచ్చినా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా గత ప్రభుత్వం ఏ విధంగా చేసిందో ఇప్పుడున్న పరిస్థితి కూడా అలాగే ఉంది. పోయినోడు గొర్రెలు తిన్నాడు అంటే వీడు బర్రెలు తిన్నాడు అన్నట్టే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి కూడా. ఆ మేడం ఎంతసేపు ఏమంటది అంటే, మేడం ఒక్కసారి కలిసి నేను మహిళనే కదా అంటే కూడా లోపలికి రానియది, అవుటర్స్ పర్మిషన్ లేదంటది. ఫస్ట్ జెంట్స్ వచ్చిర్రు అనుకోరి, జెంట్స్ not allowed అంటది. అదే నేను లేడీని వస్తే ఏమంటది, అవుటర్స్ not allowed అంటది. ఇక మరి ఎవరికి అలౌడ్, ఆమె ఏం చేస్తుంది ఏంది అనేది ఈ సమస్య ఎట్లా తెలియాలి? పిల్లలు చెప్పుకుంటారా? చెప్పరు. ఎందుకంటే వారికి మళ్ళీ రేపు ఏ సమస్య వస్తుందో అని భయం ఉంటుంది. మేడమ్స్ కాబట్టి భయపడతారు. ఇప్పుడు మేము ఒక గంట కూర్చున్నా కూడా కనీసం మెస్సును చూడడానికి కానీ పిల్లలతో మాట్లాడడానికి కూడా చిన్న అవకాశం కూడా కల్పిస్తలేదు ఆమె. సాక్షాత్ కలెక్టర్ గారినే అడిగినాము, అయినా కూడా ఆమె కనీసం మాట్లాడది, స్పందనీయది, మమ్మల్ని రూపాయలు రానియడానికి ఇది లేదు. ఆమెకు ఏమన్నా అంటే అవుటర్స్ not allowed, మాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అట్లా ఉన్నాయని అంటది. మరి ఆమె ఏం చేస్తుంది, పిల్లలకు ఎంతవరకు సేఫ్టీ ఉందనేది మరి ఎవరు చెప్తారు అనేది దీన్ని మేము అధికారులను, ఉన్నతాధికారులను ప్రశ్నిస్తున్నాం.
సో విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారు, వారిని అడుగుదాం. చెప్పండి, ఎట్లా ఉంది లోపల?
లోపల ఎట్లయితే మేడం అయితే ఎవరిని అలో చేయని పరిస్థితి అయితే ఉంది. రాష్ట్రంలో 33 మంచి కూరగాయలలో సరైన కుళ్ళిపోయిన పదార్థాలు రావడం వల్ల ఈరోజు విద్యార్థులు ఆ భోజనం చేసి అస్వస్థతకు గురయ్యే పరిస్థితి ఉంది. ఎక్కడైతే హాస్టళ్ళు ఉన్నాయో హాస్టల్లోకి ఎక్కడికి పోదామన్నా కలెక్టర్ పర్మిషన్ కావాలి, సెక్రటరీ పర్మిషన్ కావాలని విద్యార్థి సంఘ నాయకులు, వివిధ అంటే అధికార నాయకులు ప్రెస్సులను కూడా రానియకుండా జైళ్ళలాగా విద్యార్థులను బంధించి విద్యా సంస్థలు నడుపుతున్నారు. ఈ ఆహారం తినడం వల్ల చాలామంది విద్యార్థులు ఈ బయటకు చెప్పలేక అనేక విద్యాలయాలలో పిల్లలు బలాత్కారం చేస్తున్నారు, ఉరేసుకుంటారు, చనిపోయే కారణాలు తీసుకొస్తారు.
వరుస ఘటనలను ఏ విధంగా చూస్తారు? పేరెంట్స్ ఏమో వాయిస్ ఆ విధంగా చెప్తా ఉన్నారు, విద్యార్థులతో మాట్లాడించేటువంటి ప్రయత్నం కూడా చేయడం లేదంటారు. నిత్యం ఏదో ఒక ఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి. ముఖ్యంగా పెద్ద ఎత్తున కూడా ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఎట్లా ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 11 నెలలు గడుస్తుంది. 11 నెలలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి రోజు ఒక జాల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతమంది దాదాపు ఒక 49 మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. ఇప్పటికీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఒక విద్యాశాఖ పెట్టుకొని ఆయన అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు విద్యార్థుల మీద ప్రేమ లేకుండా ఆయన ఢిల్లీ పోవడం అటు పోవడం కాకుండా విద్యార్థుల సమస్యలు ఏంటి, ఎందుకు జరుగుతున్నాయి ఫుడ్ పాయిజన్ అని దాని మీద శ్రద్ధ వహించాలని మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్లకు వెంటనే ఎలా జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఫుడ్ పాయిజన్ ఎందుకు జరుగుతుంది అనేది ఒక సమీక్ష చేయాలని ఈ ముఖ్యమంత్రిని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
సో మొత్తానికి ప్రిన్సిపల్ వాదన ఆ విధంగా ఉంటే ఇటు పేరెంట్స్ అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనేక కేసులు నమోదవుతున్నటువంటి తరుణంలో లోనికి అలోడ్ చేయాలి, ఇటు పిల్లల పేరెంట్స్తో పాటు వారి యొక్క బంధువులను కూడా లోపలికి అలోడ్ చేయాలి, అక్కడ ఏం జరుగుతుందనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలంటూ కూడా ఇటు బంధువులు, విద్యార్థి సంఘ నాయకులతో పాటు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఇప్పటికైనా జరిగినటువంటి కేసులన్నింటికి చెక్ పెడుతూనే రాబోయే రోజుల్లో ఇలాంటి పరిణామాలు, ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు కృషి చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు ఇటు పేరెంట్స్, అదేవిధంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరుస్తారా, ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటారా లేదనేది మాత్రం వేచి చూడాల్సిందే. కెమెరా పర్సన్ ప్రేమ్తో విజయభాస్కర్ రెడ్డి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా.